ఇవాల్టి మన వీడియోలో అయితే కుంభరాశి గురించి మాట్లాడుకోబోతున్నాము మరియు వీరికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకోబోతున్నాము. కుంభరాశి వారు అక్టోబర్ 2024 సంవత్సరంలో మీ శత్రువు మీపై ఇంకా కోపం చూపించి మిమ్మల్ని నాశనం చేయడానికి చూస్తున్నారు. మరి ఎవరు అని తెలుసుకోవాలనుకున్నట్లయితే మీ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు పూర్తిగా చూస్తేనండి. అంతేకాకుండా ఇప్పటి వరకు మీరు ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దు. ఇలా క్లిక్ చేయడం ద్వారా మా ఛానల్లో పోస్ట్ అయ్యే ప్రతి వీడియో సంబంధించిన నోటిఫికేషన్స్ అనేటివి మీ వరకు చేరుతాయి. ఇలా చేయడం వల్ల మీకు సంబంధించిన ఏదైనా అవసరమైన వీడియో ఉంటుందో చూసి పరిహారాన్ని పాటించి మీరైతే అనుకున్న వాటిలో విజయాలను సాధించవచ్చు. అదే కాకుండా ఈ వీడియోను లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం కూడా అసలు మర్చిపోవద్దు. మరి ముఖ్యంగా ఈ కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వారితో షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మన వీడియోని పూర్తి వివరాల విషయానికి వచ్చినట్లయితే మొదటిగా మనం కుంభరాశి వారి గురించి మాట్లాడుకోవాల్సి ఉంటుంది. కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వారి గురించి మాట్లాడుకున్నట్లయితే కనుక వీరు చాలా ఫోకస్డ్గా ఉండడానికి ప్రయత్నిస్తుంటారు. కానీ వీరి చుట్టూ ఉండే మనుషుల కారణంగా ఫోకస్ అనేది పోయి వీలైతే కొన్ని ఇబ్బందులు అనేటివి ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇక ఇది కాకుండా కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వారు వీరైతే మనుషులందరినీ కూడా చాలా అంటే చాలా వెంటనే నమ్మేస్తూ ఉంటారు. కాబట్టి వీలైనంత వరకు కూడా మరి మీరు దీనిని దూరం చేసుకునే ప్రయత్నాలు కూడా చేసుకోండి. ఎప్పుడైతే మీరు ఇవన్నీ కూడా దూరం పెట్టుకుంటారో, ఎవరైతే మనుషులు తప్పు చేస్తున్నారో, మీరు మిమ్మల్ని మోసం చేస్తున్నారు అని తెలుస్తుందో అటువంటి వారిని దూరం పెట్టుకోండి. అది తెలిసి కూడా మీరు కనుక వారిని దూరం చేసుకోలేరు అనుకుంటే కనుక మరి మీరైతే తీవ్ర ఇబ్బందులను అయితే ఎదుర్కొనే పరిస్థితి ఖచ్చితంగా లభిస్తుంది. కాబట్టి దాని నుంచి తప్పించుకునే ప్రసక్తే మీకు ఉండదు. కాబట్టి ముందుగానే మీరు అటువంటి వారిని దూరంగా ఉంచుకోండి. అప్పుడు మీరు అనుకున్నవన్నీ కూడా చక్కగా సాధించవచ్చు. ఇక అంతేకాకుండా ఇక మనం చూసుకున్నట్లయితే కనుక ఈ కుంభరాశి వారికి ఓర్పు, సహనం, కోపిక అనేది చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అవి కూడా మీకు గుర్తు పెట్టుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే కనుక ఈ కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో ఇప్పటి వరకు ఎన్నో రకాల అడ్డంకులను ఎదురవ్వడం జరిగింది. అయినప్పటికీ కూడా ఇది నేను చెయ్యను అని చెప్పి ఎప్పుడు కూడా మీరు గ్యాప్ ఇవ్వకుండా దాన్ని పూర్తి చేసి తీరడం కూడా జరిగిందనమాట. కాబట్టి ఖచ్చితంగా మీరైతే ఏదైతే ఉందో దాన్ని పూర్తి చేసుకునే ప్రయత్నం కూడా చేసుకోవడం చాలా అంటే చాలా ఉత్తమం అన్నమాట. అంటే మీరు ఎప్పుడైతే ఒక పనిలో అడుగు పెడతారో పూర్తి చేయాలని చెప్పి దాన్ని పూర్తి చేయాలి అంటే దానికి సంబంధించి మీకు దైవ బలం ఉండాలి అని మనస్సంకల్పం అనేది చాలా ఎక్కువగా ఉండాలి. మీలో ఒక చెడు గుణం ఉంది అని చెప్పుకోవచ్చు. అది ఏంటి అనేది చూసుకున్నట్లయితే కనుక మిమ్మల్ని మీరు నమ్ముకోరు. మీరు ఏదైతే అంటే పక్క వాళ్ళని నమ్మేస్తారు. ఆ రకంగా మిమ్మల్ని అస్సలు అనుకోరు. ఎప్పుడైతే మిమ్మల్ని మీరు నమ్మడం అనేటువంటి ఒక విషయాన్ని ప్రారంభిస్తారో అప్పుడే మీరు అనుకున్న విజయాలు కూడా ఖచ్చితంగా చిన్నగా అయ్యే విషయాన్ని కూడా అస్సలు మర్చిపోవద్దు. కాబట్టి వీలైనంత వరకు కూడా దైవారాధన చేస్తూ దైవాన్ని నమ్ముతూ మిమ్మల్ని మీరు నమ్ముకోవడం మొదలుపెట్టండి. ఎప్పుడైతే ఈ విధంగా మీరు చేయడం ప్రారంభిస్తారో అప్పుడు మీరు అనుకున్నవన్నీ కూడా పూర్తి అవ్వడం ప్రతి ఒక్క విషయాన్ని మర్చిపోవద్దు. ఇక ఇంతే కాకుండా పూర్తి వివరాలు మనం తెలుసుకుందాం. ఇప్పుడు కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో మీకు సంబంధించిన విషయం శత్రువులు మీపై ఇంకా కోపం చూపించి మిమ్మల్ని ఇంకా నాశనం చెయ్యాలని చూస్తున్నారు. మరి ఎవరో కాదు, మీ చుట్టుపక్కల ఉండేవారు. మరీ ముఖ్యంగా ఎవరు అని కూడా మిగతా కొద్దిసేపట్లో నేను చెప్తాను. కానీ మీరైతే అస్సలు ఏదో ఒక పని చేయాలనుకుంటే దానికి సంబంధించి మీరు పెద్దవారు ఎవరైతే ఉన్నారో, మీకంటే పెద్దవారు అంటే ఇంట్లో తల్లిదండ్రులు అటువంటి వారు, లేదంటే మీ గురువులు, ఇటువంటి వారితో మాత్రమే మీరు దీనికి సంబంధించిన చర్చ కార్యక్రమాలు చేయాల్సి ఉంటుంది. అలా కాకుండా ఇంట్లో ఎవరితోనైనా సరే చర్చలు చేయడం, నేను చేస్తాను అని చెప్పి కనుక మీరు ఎవరికైనా చెప్పారు అంటే ఖచ్చితంగా దానికి సంబంధించి అడ్డంకులు మాత్రమే ఎదురవుతాయి. కాబట్టి వీలైనంత వరకు కూడా మీరు ఎవరికి చెప్పకుండా మీకు మీరుగా ముందుకు సాగడం చాలా మంచిది. నూతన ప్రారంభాలు కానివ్వండి, ఏదైనా కానీ అవనివ్వండి, మీ యొక్క బిజినెస్ కానీ లేకపోతే ఒక బిజినెస్కి సంబంధించిన ఒక పార్ట్నర్షిప్ జోన్ అవ్వాలనుకుంటున్నారు, అటువంటి విషయాలైనా సరే, లేదు మీ స్టడీస్ కోసం అబ్రాడ్కి వెళ్ళాలి అనుకుంటున్నారు, లేదంటే మీరు నూతన వస్త్రాలు కానీ ఇలా నూతన వెహికల్స్ కానీ ఏదైనా కొనుక్కోవాలి అనుకుంటున్నారంటే అలా కాకుండా బంగారం, వెండి ఇటువంటి కొనుక్కోవాలని చెప్పి చూస్తున్నారు. అంతే కనుక అటువంటి సమయంలో కూడా నేను ఇది కొనబోతున్నాను, నేను ఇది చేయబోతున్నానని మీరు ఎవరికైనా చెప్పారంటే ఖచ్చితంగా అది జరగకుండా ఆపే ప్రయత్నాలు చాలా అంటే చాలా ఎక్కువగా జరిగిపోతూ ఉంటాయి. కాబట్టి వీలైనంత వరకు కూడా మీరు ఎవరికి చెప్పకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి. మీకు ఇంకొక విషయాన్ని కూడా అలవాటు చేసుకోవాల్సి ఉంటుంది. మీరు దైవారాధన చేస్తారు. అలా చేసినప్పటికీ కూడా ఇది జరుగుతుందో లేదో, నేను దైవాన్ని నమస్కరించుకొని దైవాన్ని పూజిస్తున్నాను కానీ జరుగుతుందా లేదా అనే ఒక సంకోచంలో మీరు బ్రతుకుతుంటారనమాట. కాబట్టి వీలైనంత వరకు కూడా దైవాన్ని నమ్మడం కానీ పక్కన వారిని నమ్మినట్టుగా మిమ్మల్ని మీరు ఒప్పుకోవడం, దైవాన్ని నమ్మరు.
మీరు ఎప్పుడైతే మిమ్మల్ని మీరు నమ్ముకుంటూ దైవాన్ని నమ్ముకుంటూ ముందుకు సాగుతారో అప్పుడు మాత్రమే దైవ బలం మీకు తోడై, మీ సంకల్పం మీకు తోడై మీరు అనుకున్న వాటిలో అన్నిటిలో కూడా ఖచ్చితంగా విజయాలను సాధించగలుగుతారు. కాబట్టి ఖచ్చితంగా నమ్మటం అనేటువంటి ఒక విషయాన్ని ప్రారంభించండి. ఇక ఇంతే కాకుండా ఇప్పుడైతే మనం పరిహారాలు మరియు ఆ మనిషి ఎవరు అనేది మనం తెలుసుకుందాం. ఇక చూసుకున్నట్లయితే కనుక మరి మీ శత్రువు ఎవరైతే ఉన్నారో మీ చుట్టుపక్కల ఉంటారని చెప్పి జరిగింది కదా. అయితే చుట్టుపక్కల ఉండే ఆ శత్రువు ఎవరు అంటే అందులో ముఖ్యంగా మీరు ఎక్కువగా ఎవరినైతే మీ స్నేహితులుగా భావించి ఎక్కువగా నమ్ముతున్నారో అటువంటి మీ స్నేహితులే మళ్ళీ మిమ్మల్ని ముంచేయబోతున్నారు. అటువంటి మీ స్నేహితులే మీ నాశనాన్ని కోరుకోబోతున్నారు. కాబట్టి వీలైనంత వరకు అటువంటి వారికి దూరంగా ఉండడం మంచిది. లేదు అంటే మీరు అటువంటి వారితో ఉన్నప్పటికీ కూడా మీకు సంబంధించి ఏ విషయాలు కూడా వారికి చెప్పకుండా ఉండడం అనేది చాలా అంటే చాలా ఉత్తమం. కాబట్టి ఇవన్నీ కూడా ఖచ్చితంగా గుర్తుంచుకొని వ్యవహరించాల్సి ఉంటుంది. అంతేకాకుండా మరి ఆ శత్రు వినాశనం జరగాలి అనుకున్నట్లయితే కనుక ప్రతి శుక్రవారం కూడా దుర్గాదేవిని పూజించి దుర్గా స్తుతిని చేయడం అనేది చాలా ఉత్తమం. ప్రతి శుక్రవారం ఉదయం మరియు సాయంత్రం ఎర్రటి పుష్పాల దుర్గాదేవిని పూజించి ఖచ్చితంగా ఏదైనా క్షీరాన్నం కానీ లేదంటే పులిహోర కానీ దుర్గాదేవికి నివేదన చేసి ఆ తర్వాత దుర్గా స్తుతి చేయడం వల్ల ఖచ్చితంగా శత్రు వినాశనం జరుగుతుంది. ఈ పరిహారాలన్నీ పాటించాను. అలాగే కుంభరాశి వారికి అతిపెద్ద లాటరీ తగలబోతుంది. ఆ దేవుడు అనుగ్రహంతో నోట్ల కట్టలు వస్తాయి. కోట్లకు అధిపతి కాబోతున్నారు. కుంభరాశి వాళ్ళు ఎటువంటి జీవితంలో ఎటువంటి అశుభ అశుభాలు ఉంటాయి. ఈ సమయంలో అతి తొందరగా జరగబోయేది ఏ విధంగా ఆర్థిక ఉన్నతిని సాధించబోతున్నారో ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కుంభరాశి వాళ్ళనేది రాశి చక్రంలో 11వ, ధనిష్టంలో 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాల్లో జన్మించిన వాళ్ళు ఈ కుంభరాశిలో పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి శని. కుంభరాశి వాళ్ళ వ్యక్తిత్వాన్ని చూసినట్లయితే జీవితంలో ఎన్నిసార్లు అపజయాలను చూస్తారు. కుంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేస్తారు. విజయం సొంతం చేసుకోవడం కోసం నిద్రపోని మనస్తత్వం వీరికి ఉంటుంది. ఏదైనా సాధించాలనుకుంటే పట్టుదల కూడా వీరికి అధికంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. జీవితంలో ఎన్నిసార్లు నిందలు, ఆరోపణలు బాధించడం కానీ ఆత్మవిశ్వాసాన్ని మాత్రం అస్సలు వదిలిపెట్టరు. అది జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు ఎదురైన ఆ సమస్యలు సాధించడంలో తమదైన నేర్పుడు, తెలివితేటలు ప్రదర్శిస్తుంటారు. అయితే ఈ రాశివారు బంధాలకు అనుబంధాలకు చాలా ఎవరైనా సరే చిన్న సహాయం చేస్తే ఆ సహాయాన్ని జీవితాంతం మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. వారు ఏదైతే ఉపకారం చేశారో దానికి ప్రత్యుపకారం చేయడం కోసం మీరు అవకాశం కోసం ఎదురు చూసే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అయితే కుంభరాశి వారి యొక్క జీవితంలో ఇలాంటివి ఎన్నో కష్టాలు బాధలు అనుభవించారు. ఆర్థిక పరిస్థితుల ప్రభావం కారణంగా అనుకోని విధంగా అప్పు చేయాల్సిన పరిస్థితి వచ్చింది. అప్పుల ఊబిలో చిక్కుకొని వాటి నుండి ఈ విధంగా బయటపడాలో తెలియక మీరు ఎన్నోసార్లు నిరాశకు లోనైనటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. అయితే ఎంత ఆత్మవిశ్వాసం కలిగి ఉన్న వ్యక్తులైనా సరే ఈ సమయంలో ఇటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు మాత్రం నిరాశ అనేది మనమే వెంటాడుతుంది. కాబట్టి నీ జీవితంలో అటువంటి నిరాశకు లోనైనటువంటి సందర్భాలను చూశారు. అలాగే చాలా కాలంగా మీరు ఆర్థిక పురోగతి లేక ఆర్థిక పరమైన అంశాలను ఎదుగుదల లేక చాలా బాధపడుతున్నారు. అటువంటి యొక్క వ్యక్తి యొక్క జీవితంలో ఒక అద్భుతమైన జరగబోతుంది. చాలామంది చాలాసార్లు అవమానపరిచిన సందర్భాలు కూడా ఉన్నాయి. వారికంటే తక్కువ స్థాయిలో ఉన్నారని, ఆర్థికంగా మంచి స్టేటస్లో లేనని మిమ్మల్ని అవమానపరిచిన వ్యక్తుల ముందు తలెత్తుకొని గర్వంగా నిలబడే రోజునైతే అతి త్వరలో మీ జీవితంలోకి రాబోతున్నాయి. ఎందుకంటే మన పరమశివుడు మిమ్మల్ని అనుగ్రహించబోతున్నాడు. అలాగే ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క కరుణ కటాక్షాలు కూడా మీకు లభించబోతున్నాయి. కాబట్టి మీకు ఆర్థిక పురోగతికి సంబంధించిన ఒక అంశంలో అద్భుతం జరిగే సూచన కనిపిస్తుంది. అతిపెద్ద లాటరీ అంటే ఆ విధంగా ఆర్థిక పురోగతి సాధించడానికి అవకాశాలు అయితే రాబోతున్నాయి. కొంతమందికి ఉద్యోగంలో మంచి ఉద్యోగం రావడం వల్ల కూడా వారు ఆర్థికంగా పురోగతిని సాధించడానికి కూడా అవకాశాలు ఉంటాయి. మరి కొంతమందికి ఏవైనా ప్రాపర్టీస్ తెలుసుకుంటే వాటి యొక్క ధర పెరగడంలో వారు ఆర్థిక పురోగతిని సాధించే అవకాశాలు కూడా ఉంటాయి. ఇక వంశపారపర్యంగా దక్కాల్సిన ఆస్తులు దక్కడం వల్ల కూడా మీకు ఆర్థిక పురోగతికి సంబంధించిన అనుకూలమైన ఈ విధంగా మీ జీవితంలో మీకు ఆర్థిక పురోగతికి సంబంధించి అత్యద్భుతమైన ఫలితాలు కనిపిస్తాయి. కొంతమందికి చక్కటి ఉద్యోగం రావచ్చు. మరి కొంతమందికి ఉద్యోగంలో ఇంక్రిమెంట్ రావడం, అలాగే ప్రమోషన్స్ రావడం, ఈ విధంగా ఆర్థిక పెరుగుదల ఉండడం, ఈ విధంగా కూడా వారి యొక్క జీవితంలో జరగవచ్చు. అలాగే కొంతమందిని వంశపారపర్యంగా దక్కాల్సిన ఆస్తులు దక్కడం ద్వారా ఆర్థిక పురోగతి రావచ్చు. ఈ విధంగా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా జీవితంలో ఆర్థిక పురోగతి సాధించే అవకాశాలు కనిపిస్తాయి. అలాగే ముఖ్యంగా వ్యాపార రంగంలో ఉన్నవారు కూడా మీ యొక్క జీవితంలో ఎటువంటి అద్భుతం జరుగుతుందంటే ఇదివరకు మీ యొక్క జీవితానికి ఎప్పుడు మీ జీవితానికి చాలా వేరియేషన్ అనేది కనిపిస్తుంది. ఇదివరకు మీరు ఎంత కష్టపడ్డా కానీ సాధించలేని ఫలితాలను ఈ సమయంలో అతి సులువుగా మీరు సాధించగలుగుతారు. ఆర్థిక పురోగతికి సంబంధించి అనుకూలమైన ఫలితాలను అయితే మీరు ఖచ్చితంగా పొందుకునే సూచన మీ జాతకం ప్రకారం కనిపిస్తుంది. ముఖ్యంగా మీ జీవితంలో అత్యద్భుతంగా ఫలితాలు కనిపిస్తాయి. అలాగే వ్యాపారంలో ఒక మైలురాయిని మీరు అధిగమించబోతున్నారు. వ్యాపార రంగంలో మీకు పేరు ప్రఖ్యాతల గురించి 10 మంది గొప్పగా చెప్పుకున్న స్థాయిలోకి కూడా మీరు ఎదుర్కోబోతున్నారు. ఇక ఈ విధంగా మీ యొక్క జీవితంలో అత్యద్భుతమైన ఫలితాలైతే ఈ కుంభరాశి జాతకులు అయితే అతి త్వరలో చూడబోతున్నారని చెప్పుకోవాలి. ముఖ్యంగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందుకుంటారు. కానీ లక్ష్మీదేవికి నచ్చకుండా మీ ఇంటి వాతావరణాన్ని ఉంచుకుంటే మాత్రం మీ ఇంటికి రావాలనుకున్న లక్ష్మీదేవి కూడా వెనక్కి వెళ్ళిపోతుంది. కాబట్టి ఇల్లు ఎప్పుడు కూడా పరిశుభ్రంగా ఉంచుకోండి. ఎందుకంటే ఇంట్లో ఎప్పుడు కూడా పరిశుభ్రత ఉంటేనే అటువంటి ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇల్లు అపరిశుభ్రంగా ఉంటే మాత్రం లక్ష్మీదేవి అటువంటి ఇంట్లో ఖచ్చితంగా ఒక క్షణం కూడా నిలవదని చెప్పుకోవడంలో ఎటువంటి ఆశ్చర్యం కూడా లేదు. కాబట్టి ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోండి. ఇంటి పరిసరాలను కూడా పరిశుభ్రంగా ఉంచుకోండి. అలాగే పగిలిపోయినటువంటి గాజు వస్తువులు కావచ్చు, అద్దం కావచ్చు, ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉంచుకోకూడదు. కొంతమంది అలంకరణ కోసం ఉపయోగించేటువంటి గాజు వస్తువులు పగిలినా కానీ అందంగా ఉన్నాయని ఇంట్లో పెట్టుకుంటూ ఉంటారు కదా. మా విధంగా కూడా కుంభరాశి వారు చేశారంటే మీ ఇంటికి లక్ష్మీదేవి రాకుండా వెనక్కి వెళ్ళిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు అలంకరణ కోసం ఉపయోగించే వస్తువులైనా సరే పగిలిపోతే మాత్రం వెంటనే తీసి బయటపడేయండి. అలాగే దేవతా విగ్రహాలు పాడైపోయినవి లేకపోతే పగిలిపోయినవి కూడా ఇంట్లో పెట్టుకోకూడదు. ఎక్కడైనా దేవాలయంలో వాటిని ఉంచడం కావచ్చు, లేకపోతే ప్రవహించే నీటిలో వాటిని వదిలిపెట్టాలి. ఈ విధంగా చేస్తేనే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది. అలాగే పశు పక్షాదులకు నీటిని, ఆహారాన్ని అందించండి. ఈ విధంగా పశు పక్షాదులకు ఆకలిని అలాగే దాహాన్ని తీర్చే విధంగా ఎవరైతే చేస్తారో వారికి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో పాటు ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం, శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కూడా కలుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ పనిని చేయండి. అలాగే అవసరాలు ఉన్నటువంటి పేదలకు దాన ధర్మాలు చేయండి. ముఖ్యంగా దాన ధర్మాలు చేయడం వల్ల అపారమైన పుణ్యఫలం కలుగుతుంది. కొంతమంది ఎన్నో రకాల పూజలు, వ్రతాలు చేస్తూ ఉంటారు దేవుడి కోసం. ఇప్పుడు పూజలు కోసం లక్ష లక్షల ఖర్చులు పెడుతూ ఉంటారు. పేదవారికి, అవసరం ఉన్న వారికి ఒక్క రూపాయి దానం చేయడానికి అయినా సరే సిద్ధపడరు. అలాంటి వ్యక్తులకు జీవితంలో లక్ష్మీదేవి అనుగ్రహం ఉండదు. ఒకవేళ వారు ఆర్థికంగా పురోగతి సాధించిన వారికి మానసిక ప్రశాంతత ఉండదు. అలాగే వారి జీవితంలో వారు అనేక రకాల అయినటువంటి అనారోగ్య సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కుటుంబంలో కలహాల కారణంగా కూడా వారు ఎంతగానో జీవితంలో సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి మీరు దాన ధర్మాలకు చాలా ప్రాధాన్యత ఇవ్వాలి. మీకు వీలైనంత వరకు శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అంటే మీకు మీ దగ్గర 100 రూపాయలు ఉన్నాయనుకోండి, కనీసం 1 రూపాయి అయినా సరే దానం చేయండి. దానికి తాలూకా పుణ్యఫలాలు తప్పకుండా మీకు ఆ భగవంతుడు తప్పకుండా చేస్తాడు. 2 రూపాయలు భగవంతుడు మీకు ఇస్తాడు. ఈ విధంగా దాన ధర్మాలు చేయడం వల్ల అపారమైన పుణ్యఫలం కుంభరాశి వారికి కలుగుతుంది. కాబట్టి దాన ధర్మాలు చేయండి. అలాగే మరొక విషయం ఏంటంటే కనుక పసుపును కానీ ఉప్పును కానీ ఎవరికి బదులుగా ఇవ్వడం కానీ లేకపోతే ఎవరైనా అడిగినప్పుడు ఇవ్వడం కానీ చేయకూడదు. పసుపు అనేది చాలా మంగళకరమైనటువంటి పదార్థం. అలాగే బంగారంతో సమానంగా దీన్ని పోలుస్తూ ఉంటాం. లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటి పదార్థం కాబట్టి పసుపును కూడా ఎవరికి ఇవ్వకూడదు. అలాగే ఉప్పును కూడా ఎవరికి ఇవ్వకూడదు. ఈ విధంగా చేస్తే లక్ష్మీదేవి మీ యొక్క అనుగ్రహం నోచుకోరు. కాబట్టి ఈ అంశాలు కూడా కుంభరాశి వారి జాతకులు గుర్తుంచుకోవాలి. శివారాధన చేయండి. లక్ష్మీ సహస్రనామ పారాయణం కూడా మీకు మేలు చేస్తుంది. అలాగే జీవితంలో అనేక రకాలుగా పొందుకోవడానికి గోమాతను కూడా సేవించండి. గోమాత సకల దేవత స్వరూపం కాబట్టి మీ జీవితంలో మీరు అనేక రకాల శుభ ఫలితాలను అందుకుంటారు. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.